నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక dinar 280 రూపాయల 53 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 564 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 640 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 280 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 920 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 560 ఫిల్స్, 50,000 రూపాయలకు 178 దినార్ల 200 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 356 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 280 రూపాయల 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 52 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 280 రూపాయల 53 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.